భీమనవారిపేట వద్ద వేంచేసి ఉన్న శ్రీ విజయదుర్గ రామలింగేశ్వర పంచముఖ ఆంజనేయ స్వామివారి దేవాలయంలో స్వామివారికి ప్రత్యేక పూజా కార్యక్రమాలు ఆలయ అర్చకులు చింతలపాటి వెంకట సుబ్రహ్మణ్య శాస్త్రి, చింతలపాటి నాగ వెంకట పవన్ కుమార్ శర్మ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వివిధ రకాల పండ్ల రసాలతో పంచామృత అభిషేకాన్ని, చండీ హోమం స్వామివారికి అత్యంత భక్తి శ్రద్ధలతో అంగరంగ వైభవంగా పూజా కార్యక్రమం నిర్వహించామని తెలిపారు. ఈరోజు పంచామృత అభిషేకాలతో పాటు అమావాస్యను పురస్కరించుకుని చండీ హోమ కార్యక్రమం నిర్వహించామని తెలిపారు. తొలిత మండపారాధన, సామూహిక కలశస్థాపన, సామూహిక చండీ హోమం నిర్వహించినట్లు ఈ సందర్భంగా వారు తెలిపారు. అనంతరం సుమారు 500 మందికి అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమం ఆలయ కమిటీ నిర్వాహకులు వేకువజాము నుండే భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా అభిషేకాల అనంతరం క్యూ మార్గం ద్వారా స్వామివారి దర్శనానంతరం తీర్థప్రసాదాలను అందజేశారు.
నారాయణ.
గృహం ప్రవక్ష్యామి పుత్రపీఠోపశాంతయే శుక్రగ్రహాయ స్వాహ. శన్యరిష్టేతు సంప్రాప్తే శనిహోమం జగాలయేత్ శనిహోమం ప్రవక్ష్యామి ప్రాణపీఠోపశాంతయే శనీశ్వరగ్రహాయ స్వాహ. రాహ్వరిష్టేతు సంప్రాప్య రాహుహోమం జగాలయేత్ రాహుహోమం ప్రవక్ష్యామి చక్షుఃపీఠోపశాంతయే రాహుగ్రహాయ స్వాహ. వేయండి. కేత్వరిష్టేతు సంప్రాప్య కేతుహోమం జగాలయేత్ కేతుహోమం ప్రవక్ష్యామి జ్ఞానపీఠోపశాంతయే కేతుగణాయ స్వాహ. అగ్నయే సప్తహోత్ర ఇదం భవ మూర్ధానం దివో అరతిం పృథివ్యా వైశ్వానరభుతాదధాతమగ్న్యో కవిగం సమ్రాజమదధర్జరానామాసన్నామాత్సత్యమయంత నమో దేవ్యే మహాదేవ్యే శివాయే సతతం నమః.
నమః ప్రకృత్యై భద్రాయై విగతా ప్రణతాస్మదా
ఆంగాయే సపరివారాయే సవాహనాయే దశక్తికాయే సాయుధాయే
శ్రీ మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతి స్వరూపిణ్యై.
మహాసరస్వతే స్వరూపిణ్యై శివే పరాదేవ్యే మహాపూర్ణాహుతిముహోత్యామి స్వాహా.
ఓం సుమంగళే రిగం వధూరిమా గౌతమే తపశ్యతా
మధ్యే దత్తాయాభస్తం విపరేతర స్వాహా.
విశ్వైర్వాజేభిరాగతో వాజ
స్వాహ ఏకాదమే దస్రష్టమే పంచదమే సప్తదమే నవదమే త్రయోదశమే పంచదశమే సప్తదశమే నవదశమే ఏకవింశతిష్టమే త్రయావింశతిష్టమే సప్తవింశతిష్టమే నవవింశతిష్టమే ఏకత్రింశతిష్టమే త్రయస్త్రింశతిష్టమే చతుస్రష్టమే అష్టదశమే ద్వాదశమే షోడశమే వింశతిష్టమే చతుర్వింశతిష్టమే అష్టావింశతిష్టమే షట్త్రింశతిష్టమే చత్వారింశతిష్టమే చతుశ్చత్వారింశతిష్టమే అష్టాచత్వారింశతిష్టమే రాజశ్చ ప్రథమశ్చ చక్రశ్చ కృతశ్చ యస్యాస్య యశస్యాస్యశ్చ భువనస్య భువనస్యాధిపతిశ్చ స్వాహా.
ఏకాదశమే త్రయోదశమే పంచదశమే సప్తదశమే నవదశమే పంచవింశతిష్టమే సప్తవింశతిష్టమే ద్వాదశమే అష్టావింశతిష్టమే ద్వాత్రింశచ్చమే షట్త్రింశచ్చమే చత్వారింశచ్చమే చతుశ్చత్వారింశచ్చమే చత్వారింశచ్చమే యజశ్చ కృతశ్చ శుభశ్చ ఊర్ధ్వాదవ్యస్మికశ్చ
నమో దేవ్యే మహాదేవ్యే శివాయే సతతం నమః.
నమః ప్రకృత్యై భద్రాయై నిగదా ప్రవదాంబుదా
రౌద్రాయే నమో నిత్యాయే గౌర్యే ధాత్రే నమో నమః.
సులక్షాగేతేంద్రూపిణ్యై సుఖాయై సతతం నమః.
కళ్యాణే ప్రణదావృద్ధే సిద్ధ్యే గోత్వా నమో నమః.
భూభృతాం లక్ష్మ్యై సర్వాణ్యై తే నమో నమః.
దుర్గాయే దుర్గబాణాయే సారాయే సర్వకారణ్యే
ప్రయాత్యై రథే కృష్ణాయై ధూమ్రాయై సతతం నమః.
అతిసౌమ్యాయ రౌద్రాయే వృతాస్తస్యే నమో నమః.
నమో జగత్ప్రతిష్ఠాయై నమో నమః.
యా దేవీ సర్వభూతేషు విష్ణుమాయే శబ్దితా.
నమస్తస్యై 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 నమో నమః.
యా దేవీ సర్వభూతేషు చేతనేత్యభిధేయతే.
నమస్తస్యై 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 నమో నమః.
యా దేవీ సర్వభూతేషు నిద్రారూపేణ సంస్థితా.
నమస్తస్యై నమో నమః.
యా దేవీ సర్వభూతేషు మాతృరూపేణ సంస్థితా.
నమస్తస్యై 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 నమో నమః.
యా దేవీ సర్వభూతేషు భ్రాంతిరూపేణ సంస్థితా.
నమస్తస్యై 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 జాత్యై దేవ్యై నమో నమః.
రూపేణ సర్వవ్యాప్యస్థితా జగత్.
నమస్తస్యై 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 నమో నమః.
హర నమః పార్వతీపతయే.
హర హర మహాదేవ భక్తవత్సలే లోకపావని హర నమః పార్వతీపతయే.
శ్రీ జగదంబే పరాత్పరే కళ్యాణహేతో హర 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 మహాదేవ. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద.
వెంకటరమణ గోవింద
అమ్మ మీ స్థానంలో హోమం తేజ ఆరోగ్యం దేహి మే హవ్యవాహన శ్రియం దేహి మే నమ ఆహవ వీర్యాయ మహావేద్యై నమో నమః.
ఆయుష్యం తేజ ఆరోగ్యం దేహి మే హవ్యవాహన శ్రియం దేహి నమ ఆహవ వీర్యాయ మహావేద్యై నమో నమః.
కాండద్వయ ఉపపాద్య.
కాండద్వయ
సమర్పయామి సత్యాః.
గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శవో నామ రూపాభ్యాం యా దేవి సర్వమంగళా తయోస్మో స్మరాత్మం సాం సర్వదో జయమంగళం. లాభస్తేజాం జయశ్చేషాం పురశ్చేషాం పరాభవ ఏషాం దీవరస్యామో హృదయహస్తో జనార్దనాః. భక్తవాసులందరూ కూడా విజ్ఞప్తి. శ్రీ విజయదుర్గా రామలింగేశ్వర పంచముఖాంజనేయ వారి సన్నిధానంలో ప్రతి మాసం ప్రతి అమావాస్యకి జరిగేటువంటి చండీ హోమ కార్యక్రమం అత్యంత వైభవంగా జరిగింది. భక్తులందరూ కూడా విరివిగా పాల్గొన్నారు. ప్రాతకాలం నుంచి పరమేశ్వరుడికి మహారుద్రాభిషేకం, అట్లాగే అమ్మవారికి 13 పూర్ణాహుతితో విశేషమైనటువంటి పూర్ణాహుతి కార్యక్రమం జరిగింది. విశేషంగా భక్తులంతా కూడా పాల్గొన్నారు. అంతేకాకుండా అమ్మవారి యొక్క పారాయణ తెలియపరుస్తూ చక్కగా భక్తులంతా కూడా మండపారాధన కలశ స్థాపనలో కూర్చొని విశేషంగా ఈ మండపార కలశ స్థాపన కార్యక్రమం చేశారు. అంతేకాకుండా అమ్మవారికి అత్యంత వైభవమైనటువంటి అమావాస్య నాడు ఆషాఢ బహుళ అమావాస్య, అందులో బృహస్పతి గురువుకు సంబంధించిన విశేషమైనటువంటి కార్యక్రమాల ఈ అమావాస్య నాడుతో ఆషాఢ మాసం పూర్తయిపోయి రేపటి నుంచి శ్రావణ మాసం ప్రారంభమవుతుంది. ఈ ఆషాఢ మాసంలో పౌర్ణానికి కానీ అమావాస్యకు కూడా చాలా విశేషం ఉంది. చాతుర్మాసం ప్రారంభమై ఈ యొక్క ద్వితీయ తృతీయోధ్యాయంలో ప్రారంభం కాబోతున్నాం. శ్రీ మహావిష్ణువు పాలసముద్రపై శయనించుంటారు. లక్ష్మీదేవి లోక సంచారం చేస్తూ ఈ రోజు సాయంకాలంతో భూలోకానికి విచ్చేస్తుంది. దీంతో రేపటి నుంచి శ్రావణ మాసం ప్రారంభమవుతుంది. ఈ శ్రావణ మాసం ముందు వచ్చేటువంటి అమావాస్య ఎవరైతే అమ్మవారిని కొలుస్తారో, ఎవరైతే అమ్మవారిని ధ్యానం చేస్తారో వాళ్ళ ఇంట స్థిరంగా నిలవై కూర్చొని ఉంటుంది. వాళ్ళకి సకల ఐశ్వర్యాలు, సకల భోగభాగ్యాలు కలిగిస్తుంది అమ్మవారు. ఈ శ్రావణ మాసం అంతా కూడా లక్ష్మీదేవి భూలోక సంచారంతో స్త్రీలంతా కూడా విశేషమైన పూజాది కార్యక్రమాలు, అమ్మవారికి లక్ష్మీదేవి అర్చనలు, అష్టాష్ట పూజలు, విశేషమైన భోగాలు, విశేష వ్రతాలు చాలా కూడా విశేషంగా జరుగుతుంటాయి. మరి అటువంటి మన క్షేత్రంలో కూడా అమ్మవారికి సంబంధించి విశేష కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయి. అంతేకాకుండా ఈ అమావాస్యతో శూన్యమాసంతో కూడా పూర్తయిపోయి రేపటితో శుభకార్యాలు ప్రారంభమవుతాయి. కావున భక్తులంతా కూడా శ్రావణ మాసం నుంచి అమ్మవారి విశేష పూజాది కార్యక్రమాల్లో పాల్గొని అమ్మవారి లీలా వైభవాన్ని తిలకించవలసిందిగా కోరుతున్నాం. మన దేవస్థానం ప్రతి అమావాస్యకు కూడా ఈ కార్యక్రమాలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. అంతేకాకుండా అమ్మవారి ప్రీత్యర్థం అమ్మవారి విశేష పూజాది కార్యక్రమాలు ప్రతి అమావాస్యకు కూడా ఈ కార్యక్రమాలు నిత్యం కూడా ఇక్కడ చండీపారాయణ కార్యక్రమం జరుగుతుంది. ఈ అమావాస్య నాడు పూర్ణాహుతి చేయడం, మళ్ళీ రేపటి నుంచి చండీపారాయణ ప్రారంభమవుతుంది. ఇంత విశేషంగా ఈ కార్యక్రమాలు కూడా అమ్మవారి అనుగ్రహంతో జరుగుతున్నాయి. ఈ ఆలయ ప్రధానర్చకుడుగా శ్రీ చింతలపాటి వెంకట సుబ్రహ్మణ్య శాస్త్రి, సహాయర్చకుడుగా నాగవేంద్ర పవన్ కుమార్ శర్మ గారు, అలాగే దేవస్థాన కమిటీ వారి యొక్క సారథ్యంలో అలాగే మన చండీ హోమ కార్యక్రమం జరగడంతో సుమారుగా విశేషంగా అన్నదాన కార్యక్రమం వైభవంగా జరుగుతుంది. భక్తులంతా కూడా ఈ అన్నప్రసాదాన్ని స్వీకరిస్తున్నారు. చక్కగా అమ్మవారి అనుగ్రహంతో దేవస్థానం యొక్క కమిటీ వారి యొక్క సారథ్యంలో ఈ కార్యక్రమాలు కూడా అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. కావున భక్తులంతా కూడా ఈ అమ్మవారిని దర్శించినా, అమ్మవారిని చూసినా కూడా విశేషమైన ఫలితం కలుగుతుంది. జై దుర్గా, జై జై దుర్గా. బోలో పవన సుత వీర హనుమానికి జై. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
Like, subscribe and press the bell icon for new updates.